Hello friends, welcome to Sahi's healthy kitchen vlogs. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈరోజు మా balcony ఒకటి మీకు చూపించాలనిపించింది అనమాట. కొద్దిగా గ్రో అయిన తర్వాత నేను అనుకున్నట్టు అప్పుడు చూపిద్దామని చెప్పి అనుకున్నాను. సో ఇది వచ్చేసరికి శంకు పూలు కదా, తెలుసు కదా అందరికీ. అవి అయితే కొద్దిగా ఫాస్ట్గా గ్రో అవుతాయి, balcony లో బాగుంటుంది అని చెప్పి వేసాను అనమాట. అరౌండ్ ఒక టూ త్రీ మంత్స్ అయినట్టుంది. ఇవైతే చాలా బాగా గ్రో అయ్యాయి. నాకేంటంటే అట్లా ఒక పందిరిలాగా వేయాలని చెప్పి అనిపించింది అనమాట. సో మల్లె మొక్క అవన్నీ పెట్టాను కానీ అవి కొద్దిగా గ్రో అవుతున్నాయి, ఆకులు రాలిపోతున్నాయి, మళ్ళీ ఆకులు తీసేయాల్సి వస్తుంది కదా మల్లె చెట్టుతోటి. సో అవి తీస్తేనే కానీ మళ్ళీ పూలు రావు కదా అని చెప్పి సరే ఇంకా వేరే ఆప్షన్ చూస్తున్నప్పుడు నాకు శంకు పూలు అయితే బాగా గ్రో అవుతాయి అనిపించి అలా పెట్టాను అనమాట. సో అవి రెండింటిని అలా స్టాండ్స్లో పెట్టి అలా పెట్టి పైకి తాళ్ళు కట్టి హ్యాంగ్ చేశాను అనమాట. సో that అవి అలా గ్రో అయ్యి పైకి అలా పాకితే బాగుంటుందని. సో ఇప్పుడు గ్రో అయిన తర్వాత కొద్దిగా బాగుందనమాట. ఇంకా హ్యాంగ్ అవ్వాలి, కాకపోతే ఈలోపు మీకు ఒకసారి చూపిద్దామని చెప్పి చిన్న షార్ట్ తీసాను అనమాట. కొద్దిగా పూలు కూడా ఉన్నాయి, అవి కోసేసి దేవుడికి కూడా పెడదాంలే అని రెండు రకాలు బాగుంటుందని చెప్పి చిన్న వీడియో తీశాను. సో ఇటువైపు వచ్చేసరికి పర్పుల్ కలర్ అనమాట ఈ చెట్టు. అటువైపు వచ్చేసరికి అన్నీ మిక్స్డ్ అనమాట. కానీ అన్ని రకాల పూలు ఎక్కువ రావట్లేదు, వైటే ఎక్కువ వస్తుంది. యాక్చువల్గా తీసుకున్నప్పుడు ఏంటంటే మూడు నాలుగు కలర్స్ వేశారని చెప్పి చెప్పాడు అనమాట నర్సరీ అతను. సో వైట్, ఇందులో కూడా పర్పుల్ ఉంటుంది, పింక్ ఉంది, లైట్ బేబీ పింక్ అట్లా ఉందన్నమాట. సో ఒకసారి ఎప్పుడో నాకు అందులో పర్పులును ఇంకొక పింక్ కూడా కనబడింది. సో ఇంకా ఫస్ట్ ఇట్లాగా పూలు అవి కొద్దిగా కోసేసుకుని తర్వాత పూజ అది చేసుకుందాంలే అని చెప్పి అనుకుంటున్నాను అనమాట. ఈ balcony లో కూడా ఇంకొక బిల్వ గన్నేరు అంటారు కదా, ఆ చెట్టు కూడా పెట్టాను అనమాట. చిన్నదే, ఒక రోజుకొక రెండు మూడు పూలు పూస్తుంటాయి. మనకి కింద నేల మీద వేసిన చెట్లులాగా ఇంట్లో balcony కి అయితే నాకు ఎక్కువ పూలు అయితే పూస్తున్నట్టు అనిపించట్లేదండి. నాకు గార్డెనింగ్ అంత ఇదిగా రాదు కానీ చేయాలని ఉంటుంది. కాకపోతే ఈ మందులు కొట్టడం అవన్నీ చేయడం అంత రాదనమాట. ఇప్పుడిప్పుడే ఇంకా అన్నీ చేస్తున్నాను. పూల మొక్కలు ఇదివరకు మందార మొక్కలు అవన్నీ పెట్టాను కానీ వాటి నిండా ఫంగస్ రావటం సరిగ్గా నాకు అంత కంఫర్టబుల్గా అనిపించలేదనమాట. సో అందుకని ఏవైతే ఫంగస్ రావో నీట్గా ఉంటాయో అలాంటి మొక్కలన్నీ తెచ్చి పెట్టాను అనమాట. సో తర్వాత ఇంకా దేవుడికి చక్కగా అలంకరించుకున్నాను. రీసెంట్గా కొన్ని సిల్వర్ విగ్రహాలు తీసుకున్నాం అనమాట. విష్ణుమూర్తి, లక్ష్మీ గణపతి, సరస్వతి, అలాగే రామ్ పరివారు అలాంటివన్నీ చిన్న చిన్న ప్లేట్స్లో పెట్టి పెట్టుకున్నాను అనమాట. అక్షతలు అవి వేసి మనం పూజ చేసుకోవడానికి ఇలా ఉంటే కన్వీనియంట్గా ఉంటుంది కదా అని చెప్పి. సో అదండి ఇవాళ మినీ బ్లాగ్. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసేసుకోండి మరి. Thank you.